హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Anantapur Vihari channel. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈ స్టోన్ చెగిచెర్లలో దొరికింది. చూడండి ఎలా ఉందో స్టోను. డైమండ్కి చాలా దగ్గర పోలిక కలిగిన స్టోన్ ఇది. చాలా అద్భుతంగా అయితే ఉంది. అయితే ఇది డైమండ్ అని అనుకున్నా. ఇప్పుడే నేను diamonds hunting చేసి వచ్చాను ఇంటికి. ఇంటికి వచ్చిన మరుక్షణమే కొన్ని స్టోన్స్కి వీడియో తీసి పంపించాను. సో కాదన్నారు, ఒకరికి చూపించాను, కాదన్నారు. చూడండి ఎలా ఉందో స్టోను. స్టోన్ అయితే పేరు పెట్టేదానికి లేదు, చాలా అద్భుతంగా ఉంది. డైమండే అనుకున్నా నేను, చాలా ఆశలు పెట్టుకున్నా, కానీ డైమండ్ కాదని అన్నారు. చూడండి ఎలా ఉందో స్టోను, చాలా రఫ్గా ఉంది. చాలా మంచి షేప్ని షైనింగ్ని కలిగి ఉంది స్టోన్ అయితే, చాలా బాగుంది. చూడండి, అనంతపురం జిల్లా చెగిచెర్లలో నాకు ఈ స్టోన్ దొరికింది. చూడండి ఫ్రెండ్స్, అనంతపురం జిల్లా చెగిచెర్లలో దొరికిన స్టోన్ ఇది. చూడండి ఎలా ఉందో. అనంతపురం నుంచి డైరెక్ట్గా బస్సు ఉంది. మార్నింగ్ 8 గంటలకి ఉంది బస్సు. చెగిచెర్ల మీదుగా వెళ్తుంది. అనంతపురం నుంచి డైరెక్ట్గా బస్సు ఉంది, చెగిచెర్ల మీదుగా వెళ్తుంది ధర్మవరానికి. సో మళ్ళీ అక్కడ diamonds hunting చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ బస్సు ఉంటుంది. అనంతపురంలో లాడ్జి తీసుకొని అయినా వెతుక్కోవచ్చు, diamonds hunting చేయొచ్చు.